చాలా ఈజీ అండ్ టేస్టీగా మనం ఇలా నువ్వులతో పట్టి అనేది రెడీ చేసుకోవచ్చండి. ఈ నువ్వుల్లో మనకి కాల్షియం అనేది పుష్కలంగా లభిస్తుంది. సో రోజుకొక లడ్డు కానివ్వండి, కొంచెం నువ్వులు తింటే మన హెల్త్కి మంచిది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
చేసుకోవచ్చు.
ఫస్ట్ ఇలా బెల్లమైన నువ్వులు ఒకటే క్వాంటిటీ తీసుకోవాలండి. ఒక కప్పు నువ్వులు అయితే ఒక కప్పు బెల్లం అనేది తీసుకోవాలి. అలాగే ఇక్కడ నేను రొట్టెల పీట తీసుకొని ఇలా నెయ్యి అనేది పూర్తిగా వేసి అప్లై చేసి పక్కన ఉంచుకుంటాను, ఎందుకంటే దీన్ని మనం పట్టీ చేసుకోవాలి కదా. అలాగే ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని ఫస్ట్ ఇలా నువ్వులు అనేది వేసి వేయించుకోవాలండి. ఇది లైట్గా వేయించుకోవాలి, మరి హెవీగా అయితే వేయించుకోవద్దు, చేదొచ్చేస్తుంది. సో ఇలా లైట్గా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసి కొంచెంసేపు ఇలా ఆరనిద్దాం. అదే ప్యాన్లో ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం అండి, ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం అనేది తీసుకొని ఇలా వేసుకొని ఫస్ట్ అయితే ఇక్కడ నేను వాటర్ అనేది వేసుకోదండి. ఇలా కరగంగానే మనం దీంట్లోకి నువ్వులైతే షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ రాకపోతే దీన్ని మనం దీంట్లో పైనుంచి ఇంకొంచెం నీళ్ళైతే జల్లుకోవచ్చండి, మరీ ఎక్కువగా వేయొద్దు, కొంచెం నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు చుక్కలు, అప్పుడు మనకి పట్టి అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో నువ్వుల్లో మనకి ఎక్కువ కాల్షియం ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. మనకి మిల్క్ కంటే కూడా నువ్వుల్లోనే ఎక్కువ కాల్షియం ఉంటుంది. సో మనం రోజు కొంచెం నువ్వులు తింటే మంచిదండి. ఇలా పట్టి రూపంలో చేసుకోవచ్చు, లడ్డు రూపంలో, లేదు అంటే స్వీట్ ఎక్కువగా తిన్న వాళ్ళైతే జస్ట్ నువ్వుల్ని లైట్గా వేయించి రోజుకొక స్పూన్ తీసుకుంటే మంచిదండి. అలాగే మనం ఇలా హెల్దీ స్నాక్స్ అయితే చేసి పిల్లలకి స్నాక్స్ బాక్సులు అయితే పెట్టొచ్చండి. మనకి బయట దొరికే స్నాక్స్ కంటే కూడా మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా నువ్వులతోనే కాదండి, మనం పల్లీ కానివ్వండి, ఫ్లాక్స్ సీడ్స్ వాటితో కూడా లడ్డూలు కానివ్వండి, ఇలా చిక్కీస్ కానీ రెడీ చేసుకొని పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో పెడితే వాళ్ళ హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. సో చూడండి, చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఇలా మనకి నువ్వులతో చిక్కీ అనేది రెడీ అయింది కదా. ఈ నువ్వుల చిక్కీని మనం వన్ వీక్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.